రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల రెడ్డి ఆధ్వర్యంలో తిరుపతిలోని మధుర గాయకులు శ్రీ ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు నిత్యం బ్రతికే ఉన్నారు వారి పాటలపై మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల ఒకటవ తారీఖున తిరుపతిలోని ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసిన అనంతరం పుష్పాలతో అలంకరించారు ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని శంబోల హర్నాథ్ కి సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో అభిమానులు సురేష్ స్వామి టీచర్ తిరుమలయ్య తొండమనాడు సుబ్రహ్మణ్యం రెడ్డి చెంగల్ రావు ఆదిస్వామి చంద్రశేఖర్ రెడ్డి పద్మనాభం తదితరులు పాల్గొన్నారు అమర గాయకులు ఘంటసాల గారి విగ్రహానికి ప్రతి నెల ఓటో తేదీ ఉదయం ఏడున్నరకి శుద్ధి చేసి పుష్పాలంకరణ చేసి ఆయన ఘన నివాళి అర్పిస్తాము దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది ఘంటసాల అభిమానులు రంగస్థలి కళాకారులందరూ పాల్గొన్నారు ముఖ్యంగా ఒకరిని సన్మానించుకోవడం ఆనవాయితీ దానిలో భాగంగానే ఈరోజు ప్రముఖ మిమిక్రీ కళాకారుడు రిటైర్డ్ ఉపాధ్యాయుడు అలాగే ఘంటసాల గారు అంటే ఎక్కువ మిక్కిలి అభిమానం గల మన శాంబోలు హరినాథ్ గారిని ఈరోజు సన్మానించుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది ఘంటసాల గారు తిరుపతికి ఎంతో విడదీరాని బంధం ఉంది ఈ ఘంటసాల గారి విగ్రహాన్ని రోజు ఉదయం చూసి కార్యక్రమాలు మొదలు పెడితే అది దిగ్విజయం అవుతాయి మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన గాయకులుగా ఉన్నారు ఉదయం సుప్రభాతం నుంచి రాత్రి ఏకాంత వరకు ఆయన భక్తి పాటలతో మనల్ని ఎంతో మైమరిపిస్తున్నారు అలాంటి మహానుభావుడి విగ్రహానికి ప్రతి నెల ఈ కార్యక్రమం చేయడం మాకెంతో సంతోషంగా ఉంది